Rajinikanth నటించిన Coolie సినిమా 12 రోజుల్లోనే 500 కోట్ల క్లబ్లో చేరింది. ఇది Rajinikanth కెరీర్లో 500 కోట్లు క్రాస్ చేసిన మూడో సినిమా. అయితే భారీ అంచనాలకు భిన్నంగా ఈ సినిమా వసూళ్లు అంచనాలకు తగ్గట్లు లేవు. దీనితో Rajinikanth మార్కెట్ విలువపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. Rajinikanth నటించిన తాజా చిత్రం Coolie 12 రోజుల్లోనే 500 కోట్లకు పైగా వసూలు చేసింది. Lokesh Kanagaraj దర్శకత్వం వహించిన ఈ సినిమా Rajinikanth కెరీర్లో 500 కోట్ల మార్కును అందుకున్న మూడవ సినిమాగా నిలిచింది. అయితే సినిమాకు డివైడ్ టాక్ వచ్చినప్పటికీ వసూళ్లు బాగున్నాయి. కానీ 1000 కోట్ల అంచనాలతో విడుదలైన ఈ చిత్రం 500 కోట్ల వద్ద ఆగిపోవడం Rajinikanth మార్కెట్ మీద ప్రభావం చూపుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. భవిష్యత్తులో Rajinikanth సినిమాలకు సంబంధించి కంటెంట్ పైనే దృష్టి పెట్టాలని సూచిస్తున్నారు.